ప్రవీణ్ ఇప్పుడు తన కుటుంబంతో ఫ్యామిలీ ఫంక్షన్కి హాజరవుతున్నాడు. అతని చుట్టూ ఉన్న వారందరూ ప్రవీణ్ చాలా బస్సులున్న ఒక సంస్థకి యజమాని అయి చాలా బిజీగా ఉంటూ కూడా పెండ్లిళ్లకి, పార్టీలకి హాజరవుతున్నందుకు ఎంతో మెచ్చుకుంటున్నారు. అతను తనలోనే నవ్వుకున్నాడు. ఇంతకుముందు అతనికి ఎన్నో కష్టాలుండేవి. ఎప్పుడూ కాల్స్ మాట్లాడుతూ ఉండటం, బస్సులలో సీట్స్ నింపటం కోసం ఆందోళన చెందుతూ బస్సులో ప్రయాణికులను ఎక్కించటం, బస్సులను సాగనంపడం, దారి మధ్యలో పికప్లు, ఇవన్నీ పనులు ఒకే సమయంలో చేయటం. అప్పుడతడు టైం చూసుకుంటే తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు అయ్యేది. అప్పుడు అతనికి అతని పిల్లలకి చేసిన వాగ్దానం ప్రకారం ఆడుకోలేదని గుర్తుకు వచ్చేది. అతడు బిట్లా బస్సు మొబిలిటీ యాప్ ఉపయోగించడం మొదలుపెట్టాక ఇప్పుడు అంతా మారిపోయింది. అతడు ఇప్పుడు బిట్లా బస్సు మొబిలిటీ యాప్లో రియల్ టైం పికప్ ఛార్జ్ ఉపయోగించి అన్ని విషయాలను అప్డేట్ చేసుకుంటున్నాడు. ఎంతమంది ప్రయాణికులు బస్సులో ప్రయాణించారు, ఎవరెవరు బస్సు మిస్ అయ్యారు, చివరి నిమిషం బుకింగ్ మరియు రోడ్ సైడ్ పికప్ల గురించి ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నాడు. ఇప్పుడు అన్ని విషయాలు అతని ఫింగర్ టిప్లో ఉంటోంది. ప్రవీణ్ అతని సంస్థలోని పంపకాల మేనేజర్, శాఖ మేనేజర్, బుకింగ్ ఆఫీసర్, చోదకులకు మరియు కండక్టర్లందరికీ బిట్లా యాప్ను షేర్ చేసి వారు వారి సమయమును ఆదా చేసుకుని ఇంకా బాగా వారి వారి బాధ్యతలను నిర్వహించేలా చేశాడు. ప్రయాణికులు బస్సు ఎక్కారా లేదా, ఒకవేళ ఎక్కకపోతే నో షో అని మార్క్ చేసుకుంటున్నారు. ప్రయాణికులకు బస్సు ఎక్కడ ఉంది అని తెలుసుకోవటానికి, అవసరమైనప్పుడు బోర్డింగ్ పాయింట్లో ఎం టికెట్ పొందటానికి ఇది ఎంతో ఉపయోగం కూడా. ఒకవేళ ఎవరైనా ప్రయాణికుడు లేదా ప్రయాణికురాలు బస్సు మిస్ అయినప్పుడు వారిని వేరే బస్సుకి షిఫ్ట్ చేయడానికి కూడా బిట్లా బస్ మొబిలిటీ యాప్ ఎంతో ఉపయోగం. అతడు నో షో మార్కు చేసుకోవటం ద్వారా ఎంత ఉపయోగం ఉంటుందో ఒకసారి గుర్తు చేసుకున్నాడు. నో షో సీట్లో ఎక్కిన ప్యాసింజర్ మొబైల్కి సందేశం పంపటం ద్వారా ఆ ప్యాసింజర్ భవిష్యత్తులో న్యాయపరంగా పోరాడితే ఆ సందేశం ప్రవీణ్ని ఎంతో కాపాడుతుంది. అంతేకాక ఆ సీట్ వేరే వాళ్ళకి షిఫ్ట్ చేయడానికి కూడా నో షో ఎంతో ఉపయోగపడుతుంది. మొత్తానికి బస్సులో సీట్లు ఖాళీగా ఉండకుండా దోహదపడుతుంది. ఇప్పుడు ప్రవీణ్ టీంలోని వారంతా ఎక్కువగా మొబైళ్లలోనే పనిచేస్తున్నారు. అందరికీ వారి వారి లాగిన్లను ఇవ్వటం ద్వారా ప్రవీణ్ వారిని అప్డేట్ చేయటమే కాకుండా అతడు కూడా సంస్థ గురించి అప్డేట్ అవుతున్నాడు. అతనికి ఇప్పుడు చికాకులు లేవు, ఎవరిమీద ఆధారపడటం కూడా లేదు, నిర్ణయాలు తీసుకోవడంలో ఆలస్యం కూడా లేదు. అతడికి ఇప్పుడు అతని వ్యాపారంపై పట్టు కుదిరింది.
ప్రవీణ్ ఇప్పుడు అతని కూతురు అతనిని హ్యాపీ ఫాదర్ అని పిలవటం ఎంతో సంతోషాన్ని ఇస్తోంది. అతని భార్య కూడా ప్రవీణ్ అతని ఫ్యామిలీతో క్వాలిటీ టైం గడపడం గమనించి ఆనందంగా ఉంది. ప్రవీణ్ మౌనంగా బిట్లా బస్ మొబిలిటీ యాప్కి ధన్యవాదాలు చెప్పాడు. ఇంకేం కావాలి? ప్రవీణ్ సంస్థలోని కొన్ని శాఖలను మూసివేశారు. అతను అద్దెల ద్వారా అవుతున్న ఖర్చులను కూడా తగ్గించుకున్నాడు. అతని ఉద్యోగులు కూడా వారి వారి పనులను మొబైల్ ఫోన్లలో చేస్తూ పనులను వారి వారి చేతులలో పెట్టుకున్నారు.